ఈ నిత్యానిత్య సత్య అసత్య ప్రేమ శృంగారాలు ఎలా ఆవిర్భవించాయి? ఆదిమానవుడి బతుకు భాషలో ఈ పదాలు ఉండేవి కావు. ఆడది కనిపిస్తే కోరిక మేలుకుంటే దగ్గరకు వెళ్ళి సూటిగా పాయింట్ చెప్పేసేవాడు. ఓ కామిని, నిన్ను మోహిస్తున్నాను. ఓ మోహిని, నిన్ను కామిస్తున్నాను. కావున సంభోగం అనుమతించవలే అనేవాడు. ఆవిడ సరే అంటే సరే, లేకపోతే మరో మగువ కోసం క్షేత్రయాత్ర. మత్స్యగంధితో పర పరాశరముని ఇలాగే మాట్లాడాడు. నదిపై పడవపై మహి మహిమహిమాచ్ఛాదన మరుగున సంభోగం అనే కార్యం నిర్వహించాకనే వ్యాసుడు సంభవించాడు. అసలు ఈ సంభోగం ఏమిటి? చెత్తంత మనిషిని పడుకోబెట్టి ఈ పరకాయ ప్రవేశం ఏమిటి? హవ్వ రమణ, ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే వికారంగా విడ్డూరంగా తోచదు. కళ్ళు మూసుకు ఊహించు. ఈ ప్రధానమంత్రులు, ముప్పై రెండు బత్తాములున్న లాంగ్ కోటు గల ప్రెసిడెంట్లు, ట్రూమన్, స్టాలిన్, దేవుళ్ళు, రాక్షసులు, యోగులు, భోగులు అందరూ ఈ సృష్టికార్యం నిర్వహించే క్షణాలకు చిట్టంత మనిషిని వెల్లకిలా, ఇంకో చిట్టంత మనిషి బోర్లగిలా హవ్వ అంటూ బుగ్గలు నొక్కుంటూ కళ్ళు మూసుకునేవారు గురుమిత్రులు పిలకా గణపతి శాస్త్రి గారు. పత్రికలలో ఆ ప్రముఖుల ఉద్ఘోషణలు, ఉద్ఘాటనలు, అభిభాషణలు గుర్తు చేసుకుని టీవీగా పెర్పెండిక్యులర్ పో పోజులో ఉన్నవారు హారిజాంటల్గా పరివర్తన చెందడం తలుచుకుని విరగబడి నవ్వుకునేవాళ్ళం. ఆ సమయంలో ఆంధ్రపత్రిక ఆఫీసులో మా టేబుల్ దగ్గరకు వచ్చి పలకరించే పెద్ద పెద్ద రాజకీయ నాయకులను చూస్తే నవ్వు అణచుకోలేక దాన్ని దగ్గుగా పరిమార్చి సర్దుకునేవాళ్ళం. వాళ్ళు వెళ్ళిపోయాక నేను గొంతు తగ్గించి, మనము అంతే, కానీ మీకు తల మీద మీ ఇంటి పేరు ముడేసుకుని పిలక మీ ఇంటి పేరు ముడేసుకుని ఎగురుతుంటే అప్పుడు ఎలా ఉంటుందో అన్నాను సన్నగా. ఒక్క క్షణం ఆలోచించారు, భళ్ళున నవ్వారు. నిశ్శబ్దంగా తల వంచుకుని వార్తలు రాసుకునే సబ్ ఎడిటర్ కార్యాలయం అదిరిపోయి తలెత్తి చూసింది. శాస్త్రి గారు ఓ పుస్తకం తీసి తెరిచి చూస్తూ, చూశావా రమణ, ఈ గాథా సప్తశతిలో ఈ హర్నాళుడు, భల్లటుడు, వాళ్ళు వాళ్ళ జోకులు, వీళ్ళ అసాధ్యం గోల, వీడిల్లు సింగారంగాను అన్నారు జరాతికంగా. సంపాదక సభ ఓహో అన్నట్టు చూసి తల వంచి రాతలలో మునిగిపోయింది. ఏమీ ఎరగనట్టు రాసేస్తున్నారు వీళ్ళందరూ, ఇంటికి వెళ్తే ఇంతే అని గొణుక్కున్నాము. గ్రూచో మార్క్స్ రాసిన హిస్టరీ ఆఫ్ మ్యాన్కైండ్ గుర్తొచ్చింది, వినండి. ఆదిమానవుడు మానవి ఒకరోజు గుహలోంచి బయటకు వచ్చారు. దుంపలు, పళ్ళు, చేపలు తెచ్చుకోవడానికి బయలుదేరారు. ఆహార, నిద్ర, భయ, మైథునాలలో వాళ్ళకి మొదటి మూడే తెలుసు.
ఆడా మగ తేడాలు కూడా అంతగా తెలియవు. కళ్ళు చెవులు కాళ్ళు చేతులు వగైరా ఎక్విప్మెంట్ ఇద్దరికీ సమానంగానే ఉంది. బొడ్డు కింద ఒక చోట తప్ప కొంచెం అటు ఇటుగా సమానంగానే ఉన్నారు. ఆ ఒక్క తేడా గురించి చెప్పబోతూ ఒక సభలో వక్త there is a fundamental difference between man man and woman అని ఆరంభించాడు. వైవా లా the difference, ఆ తేడాకి జిందాబాద్ అని అరిచేట సభలోని ఒక ఫ్రెంచ్ శ్రోత. సరే, ఆదిమానవులిద్దరూ గుహ బయట నిలిచి అటు ఇటు చూస్తుండగా కారుమబ్బులు మీద కురిశాయి, మీదకి ఉరికాయి. చీకటి, చీకటిలో మెరుపులు ఉరుములు, దగ్గరలోనే పెద్ద శబ్దంతో గుండెలదిరేలా అరడజను పిడుగులు పడ్డాయి. కుంభవృష్టిగా వర్ష వర్షం. ఇద్దరూ గుహలోకి పరిగెత్తి భయం కొద్దీ ఒకరినొకరు గాఢిగా కౌగిలించుకున్నారు. కొన్నారు కొన్నారు అలాగే ఉన్నారు. కొన్ని విఘడేల తర్వాత చలి తగ్గింది. అంతేకాదు, అంత చలిలోనూ చిరుచెమటలు పట్టాయి. కళ్ళు తేలిపోతున్నాయి, ఒళ్ళు తూలిపోతోంది. ఈ భయం తిండి కన్నా నిద్ర కన్నా బాగుందే అనుకున్నారు. వాన వెలిసింది. మళ్ళీ పిడుగులు వర్షం ఎప్పుడొస్తాయి అని ఎదురు చూడసాగారు. అవి వస్తే గుహలోకి వెళ్ళి భయంతో వాటేసుకోవచ్చు. చివరికి విసిగేసి బయట నిలబడి వానారా పిడుగురా అంటూ చప్పట్లు కొట్టారు. అదే ఆదితాళం. చిందులు తొక్కారు. అదే ఆదినాట్యం. అరిచారు, ఓహో అన్నారు, ఢామ్ ఢామ్ తపతప అన్నారు. ఆది శబ్దం, ఆది సాహిత్యం. కొన్నాళ్ళకి వర్షం పడింది. వాళ్ళు భయం నటించి గుహలో దూరి వాటేసుకున్నారు. ఈసారి వర్షం ఎడతెరిపి లేకుండా నాలుగు మాసాలు కురిసింది. భయపడి పడి వాళ్ళకి విసుగేసింది. ఇక చాలు అని చప్పట్లు కొట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టారు. సంభోగం మీద విరక్తిలోంచి సరికొత్త రక్తిలోకి, సంతోషంలోకి మేలుకొన్నారు. అర్థవంతంగా సృష్టి సాగింది. శుభ్రంగా ఉన్న సంభోగ పర్వంలో అబద్ధం ఎలా పుట్టింది? శ్రీ మహావిష్ణువు నాభి నుండి పద్మము, అందులోంచి బ్రహ్మ, ఆయన నాభి నుంచి భాష, ఆ భాష నుంచి బద్ధము అబద్ధము పుట్టాయి. రెండెందుకు? మనిద్దరం ఒకటే కదా, అంతా పరబ్రహ్మమే కదా. మరి ఈ అబద్ధ బద్ధాబద్ధాలు రెండెందుకు అని అడిగింది సరస్వతి. రెండేసి ఉండాలి దేవి. నీ చేతి వీణ నువ్వు ఒకటే అయితే వాయించేదెవరు, వినేదెవరు? చెరుకుగడ నేను ఒకటే అయితే రుచి తెలిసేదెవరికి? ఎలా? నువ్వు నేను ఒకటే అయితే సంయోగం ఎవరితో, ఎలా? అంటే మనిద్దరం ఇద్దరం అంటారు, రెండు అంటారు, అంతే కదా. ఒకటే అనుకుని పెళ్ళికి ఒప్పుకున్నాను అందావిడ చిరాకు పడుతూ. బ్రహ్మ మందహాసం చేశాడు. దేవి, అబద్ధం లేనిదే బద్ధానికి, దానవుడు లేనిదే దైవానికి, చీకటి లేనిదే వెలుగుకు, ఉప్పు లేనిదే కారానికి, తప్పు లేనిదే ఒప్పుకు, ఆడది లేనిదే పురుషుడికి విలువలు కలగవు కదా అన్నాడు. అయితే మరి నీ తత్వమేవాహాలు, అహం బ్రహ్మాస్ములు ఇవన్నీ అబద్ధాలేనా? మాయదారి మాటలేనా? దేవి, మాయ అనేది సత్యానికి మరో విన్యాసం. కేవలం బ్రహ్మపద పదార్థం తప్ప అన్నీ మాయలే. సత్యప్రభ విన్యాసాలలో నువ్వు అంటే నేను ఒక అబద్ధాన్ని అంటారు అందావిడ కోపంగా. నీవు నాకు సత్యారవే, నిన్ను పవిత్రంగా ప్రేమిస్తున్నాను. వావి వరుస చూడకుండా మీరు నన్ను బద్ధవిరుద్ధంగా కామించారు, ఇప్పుడు ప్రేమించారంటున్నారు. ఇది అబద్ధం కాదా? బ్రహ్మ గుర్రుగా పక్కకు చూశాడు. అవును, బుద్ధి గలవాడు ప్రేమించడు. మరే ప్రేమించేవాడికి బుద్ధి ఉండదు. ఉన్నది కామమే అంటున్నావు, మంచిది. నిన్ను కామించి కలయిక లేకుండా నా మానసపుత్రుడిగా ఇదే నారదుడికి జన్మనిస్తున్నాడు అన్నాడు సృష్టికర్త. అతడు అబద్ధాలలా వినిపించి నిజాలు చెప్పుగాక, నిజ అతనికి ప్రేమ శృంగారం లేకుండుగాక, పొరుగు జన్మలో అవన్నీ చవిచూచుగాక, ఇది తథ్యం, ఇది సత్యం అన్నాడు బ్రహ్మ. నారాయణ నారాయణ అంటూ వచ్చాడు నారదుడు. మాటలో వచ్చావు చిరంజీవ అన్నారిద్దరూ వాత్సల్యంతో. ఉమ్మెత్తు చెట్టున తుమ్మెదా, ఉమ్మెత్తలే పూచు తుమ్మెదా అన్నాడు నారదుడు. ఇది సత్యమే కదా, నువ్వు పెద్దగా ఉద్ఘాటన చేసి చూపడానికి ఏముంది అన్నాడు బ్రహ్మ. తండ్రి, సత్యం సత్యం అంటావు, నీ సృష్టే మాయ, బతికే ఒక అబద్ధమైనప్పుడు సత్యం ఎక్కడుంది? ఉమ్మెత్తలాగే బతుకు అనే అబద్ధపు చెట్టుకు పూసే కాసేవన్నీ అబద్ధాలే కదా, నిజాలు పూయవు. అసాధ్యురా, ఇది నీకెవరు చెప్పారు? వామనుడికి బలి దానమివ్వబోతుంటే శుక్రాచార్యుల వారు శుక్రాచార్యుల వారు వారించారు. బలి సత్యాన్ని విడవనన్నాడు. నీ బతికే అసత్యమైనప్పుడు ఆ అనృత వృక్షంలోంచి పూచే వాక్కులు వృతాలు కానేరవు అంటూ ఒక బర్హుజ్యుడు ప్రవచనం చేశాడు. శుభ్రంగా అబద్ధం చెప్పు, ఇంతకీ ఆ బాలుడే పెద్ద అబద్ధం, అతగాడు నిజానికి విష్ణువు అన్నాడు శుక్రాచార్యుడు. అయినా బలి సత్యాన్నే పట్టుకు వేళ్లాడుతూ పాతాళానికి దిగజారిపోయాడు. సత్యసంధతకి ఇదే కదా ఫలితం అన్నాడు నారదుడు. బ్రహ్మ జవాబు కుదరక తాను కూర్చున్న తామర పువ్వులోంచి దిగి దాని తూడు పట్టుకుని తండ్రిగారి ముజ్జగాల బొజ్జ దగ్గరకు జారిపోయాడు. సశేషం మిగతా భాగం రేపు.